Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే కార్తీక మాసం అనేది నడుస్తూ ఉంది. వర్షాలు పడటం వల్ల, చలి బాగా పెట్టడం వల్ల అందరికీ జలుబు దగ్గు అనేది ఎక్కువగా వస్తుంది కదా. అయితే ఆ జలుబు దగ్గుకు ఉపశమనంగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎవరింట్లో అయినా తులసి చెట్టు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. దాని నుంచి ఒక గుప్పెడన్ని తులసి ఆకుల్ని తెంపుకోవాలి. నేను చూపించే పద్ధతులైతే పాటించటం వల్ల ఖచ్చితంగా దగ్గు అనేది తగ్గిపోతుంది. చాలామందికి దగ్గు స్టార్ట్ అయిందంటే కనీసం అన్నా ఒక 15-20 రోజుల వరకు అసలే తగ్గకుండా ఉంటుంది. ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గదు కదా. అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక గుప్పెడన్ని తులసి ఆకులైతే తీసుకొచ్చుకోవాలి. కాడల్లాగా చిన్న చిన్న లేతవి వచ్చినా పర్వాలేదు, అంటే దళాలు వస్తాయి కదా, అలా వచ్చినా పర్వాలేదు. వాటిని చక్కగా ఏమైనా దుమ్ముంటే ఈ విధంగా ఒక 2-3 సార్లు చక్కగా మంచి నీళ్ళతో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ ఆకులన్నింటినీ మనం వెల్లుల్లిని దంచుతూ ఉంటాం కదా, దాంట్లో వేసి కొంచెం నలుపుకోవాలి, అంటే దంచుకోవాలి. తర్వాత కొంచెం ఇది స్మాష్గా అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత ఓమనైతే వేసుకోవాలి. ఓమ అనేది చాలా హెల్త్కు మంచిది. ఓమ కషాయం కూడా చేసుకొని తాగుతూ ఉంటారు కదా దగ్గుకు. అయితే ఇలా మనం రసంలాగా తీసి ఓమ రసము అదేవిధంగా తులసి రసం కలిపి తాగటం వల్ల దగ్గు అనేది చాలా ఉపశమనం వస్తుంది, గొంతు గరగర కూడా తగ్గిపోతుంది. ఇలా మొత్తం స్మాష్ అయ్యేంత వరకు చక్కగా దాన్ని దంచేసుకోవాలి. తర్వాత దీని అంతటిని తీసేసుకొని మనం ఒక బౌల్లోకి గట్టిగా పిండుకోవాలి. ఇలా అయిపోతుంది చూడండి, మనం సన్నగా దంచాం కాబట్టి దాన్ని ఇప్పుడు ఆ రసం అంతటిని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తీసుకోవాలి. పెద్దవాళ్ళనే కాదు, చిన్న పిల్లలకు, అంటే 1 ఇయర్ దాటిన పిల్లల నుంచి ఎవరైనా సరే ఈ తులసి రసాన్ని మనం తీసుకోవచ్చు. ఇందులోకి ఒక్క చిటికెడంత సాల్ట్ను మనం వేసుకున్నట్టయితే తాగటానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకంటే చిన్నపిల్లలు దగ్గుతో చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా. ఇలా తీసిన దాన్ని పిల్లలకైతే ఎక్కువగా ఇవ్వకూడదు, ఒక స్పూన్ వరకు మాత్రమే ఇవ్వాలి. అలా చేసినట్టయితే దగ్గు అనేది ఉపశమనం వస్తుంది. తరచుగా అప్పుడప్పుడు వారంలో 2 సార్లు ఆ విధంగా ఇవ్వాలి. ఇది వచ్చేసి ఇంకొకటి పసుపు ఉంటుంది కదా, మన వంటింట్లో ఖచ్చితంగా ఉండే ఐటమ్ ఇది. దాన్ని ఒక స్పూన్ వరకు మన అరిచేతిలో వేసుకొని వాటర్ వేసుకుంటూ ఈ విధంగా ముద్దలాగా అయ్యే విధంగా తీసుకోవాలి. ఈ పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి దగ్గు ఉన్న వాళ్ళకి పరిగడుపున, అంటే ట్యాబ్లెట్ ఏ విధంగా వేసుకుంటామో టీ తాగకముందు ఆ టైంలో ఈ విధంగా పసుపుతో ఒక రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. మరీ గట్టిగా చేసుకోవద్దు, కొంచెం మెత్తగానే ఉండాలి. ఎందుకంటే మనం దీన్ని ట్యాబ్లెట్ లాగా వేసేసుకొని వాటర్ తాగేసేయాలి.
పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి దగ్గుకైతే చక్కగా ఉపశమనం వస్తుంది. ఇవన్నీ మేము ఇంట్లో ట్రై చేసేటివి మాత్రమే మీకు చెప్తున్నాను. ఇంకో రెమెడీ వచ్చేసి తమలపాకులు. ఈ కాలంలో అయితే తమలపాకులు ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఉంటాయి కదా. ఆ తమలపాకును తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు తేనెను తీసుకొని ఆ ఆకు మీద మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం దాన్ని చిన్నగా మలిచేసుకొని పిల్లలకైనా ఇవ్వచ్చు, మనమైనా తినొచ్చు. 1 ఇయర్ దాటిన పిల్లలు అలా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇలా తమలపాకును కొంచెం తేనె ఆ విధంగా వేసి ఇచ్చినట్టయితే నమిలి తినేస్తుంటారు. కొంచెం స్వీట్నెస్ కూడా వస్తుంది, ఎందుకంటే ఇందులో తేనె వేసాం కాబట్టి. ఈ రెమెడీలు అనేది తరచుగా పాటించటం వల్ల దగ్గు నుంచి అయితే ఖచ్చితంగా ఉపశమనం అనేది కలుగుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలకు 1 ఇయర్ దాటిన పిల్లలకైతే కొంచెం చిటికెడంత పసుపు వేసి అందులో ఒక 3-4 స్పూన్ల వరకు వాటర్ వేసి మన సిరప్ ఏ విధంగా వేస్తామో అలా కూడా వేసినట్టయితే పిల్లలకు కూడా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా జలుబు దగ్గు అనేది తగ్గిపోతుంది. నా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.